వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి ఘన విజయం సాధించి అధికారంలోకి వస్తుందని దెందులూరు మాజీ MLA Chintamaneni Prabhakar, Janasena party Denduluru incharge Ghantasala Venkatalakshmi స్పష్టం చేశారు. ఆదివారం గ్రాండ్ ఆర్యా సమావేశ మందిరంలో దెందులూరు నియోజకవర్గ కార్యకర్తల కార్యాచరణ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చింతమనేని ప్రభాకర్, ఘంటసాల వెంకటలక్ష్మి మాట్లాడుతూ ఎటువంటి మనస్పర్ధలు లేకుండా టీడీపీ జనసేన కూటమి విజయమే లక్ష్యంగా సమిష్టిగా కార్యకర్తలు పనిచేయాలని చెప్పారు. ప్రజలపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురిచేస్తున్న అరాచక ప్రభుత్వానికి ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు నారా శేషు, మోరు వెంకట నాగరాజు, ఇళ్ల శ్రీనివాస్, ముత్యాల రాజేష్, మేడిచర్ల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు వెంకటలక్ష్మి గారు, అలాగే ఈనాటి గౌరవనీయులు ప్రభాకర్ గారు, నారా శేష్ గారు, వీర మహిళ ఇద్దరు ఉన్నారు, వీర మహిళలు. ఈ సందర్భంగా నా గురించి నేను అవసరం ఉంది, ఎందుకంటే ప్రభాకర్ గారు నేను ఎప్పుడు ఒకే స్టేజ్ మీద ఎప్పుడు పంచుకోవాలి. ఇప్పుడు అప్పుడు ఆ రోజుల్లో యూత్ కాంగ్రెస్ సెక్రటరీగా 78లో ప్రభాకర్ గారు వినండి, నేను యూత్ కాంగ్రెస్లో ఉండి నేను మన సోదరి మురళి
ఆర్కే చౌదరి గారికి ఈ పార్లమెంటు ఎలక్షన్ బాధ్యత అప్పచెప్పారు. మేము ఏదో సమన్వయ కమిటీ అంటే 10 మందితో 15 మందితో పెట్టారేమో అనుకున్నాను, కానీ పెద్ద ఎత్తున ఆదివారం కూడా రావటం, మరి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నామో రేపొద్దున కూడా ఇది ఈ పొత్తు ధర్మం అనేది మన ఈ ఒక్క ఎలక్షన్కే కాదు, ఇది స్థానిక సంస్థలు ఉన్నాయి, పంచాయతీలు ఉన్నాయి, అవి బ్యాంకులు ఉన్నాయి, అన్నింటిలోనూ పొత్తు ధర్మం అనేది పాటించాలి. ఇది ఈ 5 ఏళ్ల కోసం నేను ప్రయాణం చేయట్లేదు, ఈ రాష్ట్రం కోసం ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా అన్కండిషనల్గా క్లిష్ట పరిస్థితుల్లో మరి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున మీ అందరితో కూడా మాట్లాడకుండా చర్చించుకోకుండా తీసుకున్నటువంటి నిర్ణయం కష్టకాలంలో అది జీవితంలో ఎప్పుడు ఎవరు కూడా మర్చిపోనటువంటి విషయం ఎవరు కూడా మీకు తెలియజేస్తారు. అలాంటి నిర్ణయం తీసుకుంటానికి ఆయన యొక్క ఉద్దేశాన్ని తెలియజేసేటువంటి నిర్ణయం అది. ఆయన యొక్క మనస్తత్వానికి ఆ నిర్ణయం అనేది ఒక జీవితకాలం అట్లా రాసి ఉంటుంది. దాన్ని ఎవరు కూడా మనుషులు పోతా పుడతారు కానీ అలాంటి నిర్ణయాల్ని ఎప్పటికీ కూడా ఎవరో మర్చిపోలేరు. మరి అలాంటి నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేకంగా ఆయనకు కూడా మీ ద్వారా నా ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తప్పనిసరిగా.
ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా సరే రానున్న ఎన్నికలలో పొత్తు ధర్మం పాటిస్తూ ఇక్కడ ఈ నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గంలో ఇక్కడున్న ఎమ్మెల్యేని, రాష్ట్రంలో ఎవరైతే ఈ రాక్షస పాలనకి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారో ఈ సైకో సీఎం జగన్మోహన్ రెడ్డిని అంతమొందించేంత వరకు కూడా దెందులూరు నియోజకవర్గంలో మనం ప్రతి ఒక్కళ్ళం కూడా కష్టపడి పనిచేయాలని చెప్పేసి ఈ రోజున మండలాల వారీగా జనసేన టీడీపీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకుంటూ రేపు రానున్న రోజుల్లో ఎవరైనా సరే మనస్ఫూర్తిగా పొత్తు ధర్మం పాటిస్తూ ఇక్కడ గెలిపే తథ్యంగా పనిచేయాలని చెప్పేసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా గుర్తుంచుకోండి, మన కోసం మనం పనిచేయటం, మన భావితరాల కోసం, మన పిల్లల కోసం పనిచేయటమే కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా ఆలోచించి జనసేన పార్టీ స్థాపించినటువంటి పవన్ కళ్యాణ్ గారి కోసం, ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి కోసం, మనందరి కోసం, మన భవిష్యత్తు కోసం కూడా మీరందరూ కలిసికట్టుగా పనిచేస్తారని, పొత్తు ధర్మం పాటిస్తారని, ఎవరికి సీట్ ఇచ్చినా సరే మరి మనస్ఫూర్తిగా పనిచేసి గెలిపే ధ్యేయంగా దెందులూరు నియోజకవర్గంలో మరి రెండు పార్టీల అధ్యక్షులకు కూడా మనం గిఫ్ట్ కింద అధిక మెజార్టీ తోటి మన దెందులూరు నియోజకవర్గం నుంచి కూడా ఇవ్వాలని చెప్పేసి దానికి రాఘవయ్య చౌదరి గారు, అలాగే నారా శేషు గారు, అలాగే ఏళ్ల శ్రీనివాసరావు గారు కూడా మన జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నారు.
జరగబోయే ఎన్నికల రణరంగానికి మనందరం సంసిద్ధంగా ఉండి మన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు త్రికరణ శుద్ధితో మనందరం పనిచేయాలని కోరుకుంటున్నాను. అలాగే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో మన ద్వారా మన జనసేన పార్టీ రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యేక ముద్ర వేసే వరకు మనందరం పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఆ కమిటీలు 4 మండలాల్లో నలుగురు ఒక్కొక్క మండలానికి ఒక్కొక్కరు బాధ్యత తీసుకుని చేస్తే గ్రామ స్థాయిలో ప్రతి ఊరికి ఒక 10 మంది చొప్పున ఇవాళ ఒక 100-150 మందితో మీటింగ్ పెట్టుకున్నాం. అలా కాకుండా ప్రతి ఊరి నుంచి ఒక 10 మంది, నాకు తెలిసి సుమారు 108 మంది, 108 గ్రామాలు ఉన్నాయి, 105, 108 గ్రామాలు ఉన్నాయి దెందులూరులో. ప్రతి మండలానికి ఒక్కొక్కరు బాధ్యత తీసుకుని గ్రామానికి 10 మంది చొప్పున నెక్స్ట్ మీటింగ్లో ఒక 1000 మందితో జనసేన సమన్వయ మీటింగ్ చేయాలని, అంటే మనం ఆ 1000 మందితో చేస్తేనే అవతలోడికి ఉంది, మన దగ్గర ఆ బలం అనేది ఉంది. ఆ బలాన్ని మనం చూపించగలిగితే చాలా బాగుంటుంది. మీ వంతుగా మీరు మీ వ్యక్తిగతంగా ఎక్కువ టైం కొంచెం అంటే మన జనసేనలో ఉన్న ఇదే జనసేనలో అంటే అంత ఆర్థికంగా ఉన్న మెంబర్స్ కాదు, అంత ఇష్టంతో స్వచ్ఛందంగా చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు పార్టీలో.